సంపాదించినది ఏది ఉందో అది నీకు శ్రీరామ రక్ష, నిన్ను కాపాడుతుందంటుంది శాస్త్రం. కాబట్టి ఆ క్రోధము, కోపాన్ని తీసేసి కోపం స్థానంలో క్షమని ప్రవేశపెడుతుంది. లోభము, సంపాదించాలి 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 అన్న వెర్రి విరిగిపోవడానికి నిత్యానిత్య వస్తు వివేకాన్ని కల్పిస్తుంది. ఎంతకాలం ఉంటుంది శరీరం? ఎన్ని భోగాలు పెడితే మాత్రం, ఎంత అనుభవిస్తే మాత్రం ఎంతకాలం ఉంటుంది? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో. తేనెజుంటీగలియవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు. అమ్మ కడుపులోంచి తెచ్చింది లేదు, వెళ్ళిపోయేటప్పుడు పట్టుకుపోయింది లేదు. మధ్యలో కోటాను కోట్లు సంపాదించి అక్కడ ఇక్కడ గోతులు తవ్వి దాచిపెట్టి రాత్రి నిద్ర లేక బెంగపెట్టుకోవడం. ఆఖరికి అది దొంగెత్తుకుపోతాడు, నోట్లు రద్దు చేసేశారని దొరలట్టుకుపోయారు. దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటీగలీయవా తెరువరులకు. తేనెటీగలు తేనెపట్లు పట్టి ప్రతి పువ్వులోంచి తేనె తీసుకొచ్చి దాస్తే ఎవడో ఒకడు కింద పొగపెట్టి తేనెటీగలు వెళ్ళిపోయిన తర్వాత తేనె ఎంత పిండుకుపోయాడు. తేనెటీగలు సంపాదించిన తేనెంత పరుల పాలు చేయట్లా? అది కాదురా అబ్బాయి, నువ్వు కష్టపడి సంపాదించుకోవద్దని నేను అంటలేదు, కానీ అదొకటే జీవితం అని మాత్రం అనుకోకు. అంతకన్నా నీ జీవుడున్నాడు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవలసిన అవసరం ఉంది. నువ్వు ఇలా పెట్టుకున్నావా ఇలా పెట్టుకున్నావా ఇవన్నీ కాదు ఈశ్వరుడికి కావలసింది. నువ్వు ఎవరికైనా ఇలా పెట్టింది ఏమైనా ఉందా అన్నది ఒక్కటే ఆయన చూస్తాడు. అలా పెట్టింది లేనప్పుడు ఎలా పెట్టుకున్నా ఆయన ఆనందించడానికి ఏమి ఉండదు. అలా పెట్టని వాళ్ళందరూ ఏమైపోయారో శంకరాచార్యులు వారి జీవితంలో మొట్టమొదటి స్తోత్రంలోనే చెప్పారు. ఆయన భిక్షాటనకి వెడితే బ్రహ్మచారిగా ఒక పేద బ్రాహ్మణి చిట్ట చివరికి ఇంత గొప్ప బ్రహ్మచారి వచ్చాడు, తేజోమూర్తిని, ఆయన చేతిలో భిక్ష వేయడానికి కూడా ఏమీ లేక ద్వాదశి నాడు పారణ చేయడానికి అన్నం లభిస్తుందో లభించదో అని ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఇంట్లో పెట్టుకుని ఆ ఉసిరికాయ ఒక్కటే వేయడానికి సిద్ధపడుతుంటే లక్ష్మీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేశారు. చేస్తే లక్ష్మీదేవి, నువ్వు అడిగితే ఇస్తాను, ఆమె గత జన్మలలో ఇలా పెట్టినది ఏమీ లేదు, ఏముందని నేను అడ్డు పెట్టి ఇవ్వను, ఏదైనా ఇంత ఉంటే అది అడ్డు పెట్టి ఇంత ఇస్తాను, అసలు పెట్టిందే ఉందని ఇవ్వను, ఏమీ లేదు.